Gundeninda gudigantalu ప్రతిరోజు మా టీవీలో టెలికాస్ట్ అయ్యే ఈ సీరియల్లో ప్రధాన పాత్ర balu. ఈయన అసలు పేరు విష్ణుకాంత్. గంప అంటూ balu వేసే డైలాగ్లకు తెలుగు ప్రేక్షకులు కూడా ఫిదా అయిపోయారు. ఆయన తమిళనాడులో జన్మించారు. పలు సీరియళ్లలో నటించారు. కొన్నిటికి డైరెక్టర్గా కూడా పనిచేశారు. ప్రస్తుతం తెలుగు సీరియల్ గుండె నిండా గుడిగంటల్లో నటిస్తున్నారు. మొదట్లో ఊరమాస్, రౌడీ క్యారెక్టర్లో చూపించారు. విష్ణుకాంత్ తమిళ నటి Samyuthaను పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరూ కలిసి ఓ సీరియల్లో నటించారు. ఆ పరిచయం కాస్త స్నేహం ప్రేమగా మారి పెళ్లి చేసుకున్నారు. అయితే కొన్ని కారణాల వల్ల 2 నెలలకే వైవాహిక జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టారు. వీరిద్దరూ విడాకులు తీసుకున్నారు. వీరి విడాకుల వ్యవహారం అప్పట్లో బాగా వైరల్ అయింది. పెళ్లి చేసుకున్న 2 నెలలకే పెళ్లి పెటాకులు అయింది. ఇక మా టీవీలో టెలికాస్ట్ అవుతున్న Gundeninda gudigantalu serial Telugu ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటోంది. ఇందులో హీరోయిన్గా మీనా క్యారెక్టర్ కన్నడ నటి అమూల్యా గౌడ నటించారు. తల్లి ప్రభావతి క్యారెక్టర్లో అనిలా శ్రీకుమార్ తదితరులు నటించారు. ఈ సీరియల్ తల్లిదండ్రులు ముగ్గురు కొడుకులకు సంబంధించింది. ఇందులో రెండో కొడుకుగా హీరో విష్ణుకాంత్ నటిస్తున్నారు. తల్లికి ఏ కోసానా ఇష్టం లేని కొడుకు క్యారెక్టర్లో నటించారు. బాలుగా ప్రతి తెలుగు ప్రేక్షకులను మెప్పిస్తున్నారు.